INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం పాలన నిర్వీర్యం చేసే దిశగా పరిపాలన సాగిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నామని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం సర్పంచ్ పట్టు చంటిబాబు, ఉప సర్పంచ్ బొజ్జపు శ్రీనివాస్, ఎంపీటీసీ గరగ గోవింద్ అన్నారు. శృంగరాయునిపాలెం పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమకున్న బూత్ కమిటీ పదవులతో పాటు గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులైన బుర్రా విజయ చినబాబు, వనపర్తి వీరలక్ష్మి, జిన్నాల మంగా పెదకాపు, గూడుపుదేవి బుజ్జి, కరణం వీరబాబు, సేవాదళ కమిటీ సభ్యులు బొజ్జపు భద్రం, వనపర్తి రమేష్ మరియు గృహసారథులు రాజీనామా చేశామన్నారు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే తపన తమకున్న సీఎం జగన్మోహన్ రెడ్డి పంచాయతీకి కేటాయించిన నిధులను, విధులను లాగేసుకోవడంతో అభివృద్ధి చేయలేకపోయామన్నారు. వైసీపీ పరిపాలనలో విసుగు చెంది తమకు టీడీపీ జనసేన కూటమి నుండి ఆహ్వానం అందిందని, త్వరలో తమ అనుచరులతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్న తమ వారికే తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ రాజీనామాల పర్వంలో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజీనామా
నీట్గానే ఉంది. అది ఫోటోలు తీరా.
రాజు అదే శృంగరాయునిపాలెం గ్రామ పంచాయతీ పాలకవర్గం మరియు మా ఎంపీటీసీ సభ్యులు మరియు మా సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్స్ మరియు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మా శ్రేయోభిలాషులు, మా స్నేహితులు, మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు నిర్ణయంకు రావడం జరిగింది. మరి ఏదైతే ఈ గ్రామాలను ఉన్న లోకల్ బాడీస్ అనగా గ్రామ పంచాయతీలు మరియు వీటికి సంబంధించిన వ్యవస్థలను మరి మన ఈ వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో నిర్వీర్యం జరుగుతున్నది. కావున మనం అందరం ప్రొటెక్ట్ చేసి దీన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో మరి మేమందరం ఏకస్తులై తీర్మానం చేసుకుని వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాం. మరి దీనికి సంబంధించి మరి సర్పంచ్ గారు పట్టు చంటిబాబు గారు, మరి ఎంపీటీసీ సభ్యులు గరగ గోవింద్ గారు, మరి ఉప సర్పంచ్ బొజ్జపు సీను, నేను, మరి మా వార్డు మెంబర్స్ బొర్రా చిన్నబాబు, విజయ, మరియు వనపర్తి వీరలక్ష్మి గారు, మరి జిన్నాల మంగా పెద్దకాపు గారు, గూడుపు దేవి బాబ్జీ గారు, మరి కరణం వీరబాబు గారు, మా ఆరుగురు ప్యానల్ అండి. మాతో పాటు వాళ్ళందరూ కూడా మాతో నిలబడినందుకు ధన్యవాదాలు. ఒకరిద్దరు సభ్యులు అనారోగ్య కారణం వల్ల ఇక్కడ రాలేకపోయారు, ఒక సభ్యులే ఉన్న వాళ్ళందరూ వచ్చారు. మరియు మాకు ఈ బూత్ కమిటీలు మరి మా సర్పంచ్ గారు, నేను, మరియు గట్టిం దుర్గ గారు, ఇది వైఎస్ఆర్సీపీ బూత్ కమిటీ సభ్యులు కూడా ఈరోజు రాజీనామా చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మరి సేవాదళ సభ్యులు బొజ్జ భద్రం గారు, వనపర్తి రమేష్ గారు, పోస గారు, వీళ్ళు వైఎస్ఆర్సీపీ సేవాదళ సభ్యులు. మరి మేమందరం మరి మీడియా మిత్రుల సమక్షంలో మూకమ్మడిగా రాజీనామా చేయడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో ఈ గ్రామ స్వరాజ్యం అనే పంచాయతీని కానీ, ఎంపీటీసీని కానీ, మండల పరిషత్తుని కానీ మరి ఈ గవర్నమెంట్ ఎటువంటి ఇది చేయకుండా పూర్తిగా నిర్వీర్యం చేసే దిశగా పయనిస్తుంది. మరి భవిష్యత్తులో ఇటువంటి ఇలా నిర్వీర్యం చేయడం చేసుకుంటా పోతే భవిష్యత్తులో గ్రామ పంచాయతీలు అనేవి ఉండవు. ఇప్పుడు ఎంపీటీసీ సభ్యులు వీళ్ళందరూ కూడా ఉండే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా మా పంచాయతీలకి ఏమి గ్రాంట్స్ ఇవ్వడం లేదు. మరి ఎంతో కష్టాలకై వెయ్యాలకి వెయ్యి ప్రయాసాలకై ఓర్చి మరి పంచాయతీ సర్పంచ్గా, ఎంపీటీసీగా, వార్డు మెంబర్లుగా మరి మా సభ్యులందరూ నెగ్గడం జరిగింది. ఈ పార్టీలో ఎవరికి ఎటువంటి గౌరవం లేదు. దాన్ని మేమందరం మూకుమ్మడిగా చర్చించుకుని భవిష్యత్తులో మరి ఎవరైతే గ్రామ పంచాయతీని ఇది బలోపేతం చేయడానికి కృషి చేస్తారో మరి ఆ పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాం. మరి మాకు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నెహ్రూ నవీన్ గారు మరి ఈ మాకు గ్రామ సంబంధించి తెలుగుదేశం కమిటీ సభ్యులు మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. భవిష్యత్తులో మా కుటుంబ సభ్యులతో కూర్చుని నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. మరి మేము ఏదేమైనా మరి రేపు వచ్చి ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం గవర్నమెంట్లకి సపోర్ట్ చేయదలుచుకున్నాం మా గ్రామ పంచాయతీ తరఫున. మరి ఆ రకంగా ముందుకు వెళ్ళే విధంగా మేము కార్యాచరణ రూపొందించుకుని అన్ని రకాలుగా మేము మాట్లాడుకుని, మరి ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు ఎవరైతే మాతో ఉన్నారో, మా పాలకవర్గం, మా బాడీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేము ఇలాగ మనం ఒక నిర్ణయం తీసుకుందామని అనగానే మరి సర్పంచ్ గారికి పూర్తిగా మద్దతు, నాతో పాటు మద్దతు ఎంపీటీసీ గారికి నాతో పాటు వారికి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెనకాల కట్టుబడి ఉంటామని మేము చెప్పడం జరిగింది.
మరి భవిష్యత్తులో కూడా మేము ఎప్పుడు ఎలాగా ఏటన్నా కార్యక్రమం కూడా మీ అందరికీ త్వరలో తెలియజేస్తానని తెలియజేసుకుంటూ సెలవు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.